హలో ఎవ్రీవన్, ఈ సంవత్సరం రాఖీ పండగకి నేను ఈ విధంగా గిఫ్ట్ ర్యాప్ చేయబోతున్నాను. దీనికోసం నేను కొన్ని యాక్సెసరీస్ తీసుకున్నాను. అంటే చిన్న చిన్న పిల్లలకి మేము ఈ రాఖీ గిఫ్ట్స్ ఇవ్వబోతున్నాము. దీనికోసం నేను కొన్ని హెయిర్ క్లిప్స్ లాంటివి, బ్యాంగిల్స్ లాంటివి తీసుకున్నాను. వీటిని చిన్నగా గిఫ్ట్ ర్యాప్ చేద్దామని అనుకున్నాను. యూట్యూబ్లోనే చాలా వరకు వీడియోస్ సెర్చ్ చేసిన తర్వాత నాకు ఇది బాగా నచ్చింది, ఇంకా ఈజీగా కూడా చేసుకోవచ్చు అనిపించింది. దీనికోసం నేను ఒక కలర్ పేపర్ని తీసుకొని ఆ స్క్వేర్ టైపు ఆల్ సైడ్స్ ఈక్వల్గా ఉండే ఒక కలర్ పేపర్ని తీసుకొని దానిని 4 ఫోల్డింగ్స్ చేసిన తర్వాత రెండు వైపులా కట్ చేసుకోవాలి. ట్రయాంగిల్ షేప్ వచ్చేలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఒక ఫ్లవర్ షేప్ అయితే వస్తుంది. ఆ ఫ్లవర్ షేప్లో మనము గిఫ్ట్ని మధ్యలో పెట్టి 4 సైడ్స్ని క్లోజ్ చేసేసుకుంటే ఈ గిఫ్ట్ ర్యాప్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో మనము చిన్న చిన్న లాకెట్స్ లాంటివి, హెయిర్ క్లిప్స్ లాంటివి ఏవైనా సరే ఇందులో పెట్టి మనం ఇవ్వచ్చు. దానిపైన రాఖీ విషెస్ కూడా రాసి ఇవ్వచ్చు అనమాట. మేము ఇచ్చేది చిన్న చిన్న పిల్లలకి కాబట్టి వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్ కన్నా ఇలా ర్యాప్ చేసి ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని నాకు అనిపించింది. అందుకోసం ఇలా తయారు చేశాను. దానిపైన చిన్న చిన్న స్టిక్కర్స్ లాంటివి కూడా అతికిస్తే చాలా బాగుంటుంది. మరి ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. Thank you for watching.